ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ దినముల్లో భక్తుడు ఒక మాట చెప్తా ఉన్నాడు. దేవుడు మమ్మల్ని దీవించును. దేవుడు మనల్ని దీవించకపోతే ఈ లోకంలో మనం దీవించబడలేము, మన జీవితంలో వర్ధిల్లలేము, మనం సంతోషంగా ఉండలేము, ఆనందంగా జీవించలేము. అందుకే దేవుని యొక్క దీవెన మనకు కావాలి. ఆ దినాల్లో వారు నమ్మిన యెహోవా యొక్క దీవెన కోసము వారు ఎదురు చూశారు, వారు పొందారు, వారు దీవించబడ్డారు, వారు వర్ధిల్లేరు, ఆయనను ఘనపరిచారు. ఈ దినములో యేసయ్యను నమ్ముకున్న ప్రతి ఒక్కరు ఆర్థికంగా దీవించబడాలని, శారీరకంగా దీవించబడాలని, ఆరోగ్యవంతులుగా ఉండాలని, మానసికంగా ఆరోగ్యవంతులుగా ఉండాలని, మరి ఎవరి విషయంలో కూడా అన్యాయముగా తీర్పు తీర్చక మెండుగా దీవెనలు పొందాలని ఆశ ఉంటుంది. తప్పకుండా మనం దీవించబడాలంటే క్రీస్తు ద్వారానే దీవించబడగలం. ఎందుకు? ఆయన మనల్ని పుట్టించిన దేవుడు, ఆయన మనల్ని పోషిస్తున్న దేవుడు, మన జీవితంలో గొప్ప కార్యములు జరిగిస్తున్న దేవుడు, అద్భుతములు జరిగిస్తున్న దేవుడు, ఆశ్చర్యకార్యములు జరిగిస్తున్న దేవుడు, మనకు మనము ఏది అడిగితే అది ఇచ్చే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు. ఆ క్రీస్తు యొక్క మాటలు మన హృదయంలో ఉంచుకొని ఆయన ఆజ్ఞల ఆయన ఆజ్ఞల ప్రకారంగా నడుస్తూ ఆయన కట్టడల ప్రకారంగా జీవిస్తున్నప్పుడు ఆయన తప్పకుండా మన దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేసే దేవుడు. అందుకే ఆయన కొరకు మనము నిలిచి ఉండాలి. ఆయన బిడ్డలం కాబట్టి ఆయన్ని మనం ఘనపరిచే వారిగా ఉండాలి. ఆయనకు నమ్మకమైన ఉన్నప్పుడే ఆయన మన దీవించి ఆశీర్వదిస్తాడు. ఆమేన్.